Telangana model schools ప్రవేశ పరీక్ష ఫలితాలు విడుదల. 6వ తరగతి బ్యాక్లాగ్ సీట్ల కోసం నిర్వహించిన ప్రవేశ పరీక్ష ఫలితాలు విడుదల చేశారు. మరియు 7వ నుండి తరగతి 10వ తరగతి బ్యాక్లాగ్ సీట్ల కోసం నిర్వహించిన ప్రవేశ పరీక్ష ఫలితాలను కూడా విడుదల చేశారు. ప్రవేశ పరీక్ష యొక్క విద్యార్థి మార్కులు మరియు ర్యాంకులను స్క్రీన్ మీద చూపిస్తున్న వెబ్సైట్ నుండి కానీ, ఈ వీడియో డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లలో డైరెక్ట్ లింక్లను జత చేయడం జరిగినది. కావున మీరు ఈ లింక్ల ద్వారా మీ రిజల్ట్స్ను చూసుకోవచ్చును. మరిన్ని అప్డేట్స్ కోసం మా TV360 Telugu news ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సన్నిహితులకు తెలియజేయాలంటే షేర్ చేయండి. మీకు ఈ సమాచారం గురించి ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి. మరింత నూతన సమాచారంతో మళ్లీ మీ ముందు ఉంటాను. ధన్యవాదములు.